మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి epfo కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఉద్యోగుల universal account number uan activation. So మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఉద్యోగ భవిష్యనిధి సంస్థ కీలక ప్రకటన చేసింది. ఇందుకు నిర్దేశించిన గడువు మరో 15 రోజులు పొడిగించిందనమాట. వాస్తవానికి ఇందుకు సంబంధించిన గడువు నవంబర్ 30తో ముగియగా తాజాగా డిసెంబర్ 15 వరకు epfo పొడిగించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగుల్లో చేరిన వారి uan యాక్టివ్గా అయితే ఉండాలి. uan activation bank అకౌంట్తో ఆధార్ సీడింగ్ సంబంధించిన గడువును డిసెంబర్ 15 వరకు పొడిగించారు. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగంలో చేరిన వారి uan యాక్టివ్లో ఉండేలా చూసుకోవాలి. అప్పుడే ఈఎల్ఐ ప్రయోజనాలు అందుతాయి అని యాజమాన్యాలకు epfo సూచించింది. చివరి నిమిషం వరకు వేచి ఉండకుండా త్వరితగతిన ప్రక్రియను పూర్తి చేసుకోవాలని కోరారు. ఇటీవల బడ్జెట్లో 3 ఈఎల్ఐ పథకాలను అయితే కేంద్రం ప్రకటించింది. స్కీమ్ ఏలో భాగంగా తొలిసారి ఉద్యోగులు చేరిన వారిని epfo ఖాతాల ఆధారంగా గుర్తించి వారికి ఒక నెల వేతనాన్ని ప్రోత్సాహంగా అందిస్తారు. దీన్ని 15,000 వరకు 3 వాయిదాలు ఇస్తారు. దీన్ని గరిష్టంగా నెలకు 1,00,000 రూపాయల లోపు వేతనం ఉన్నవారు అర్హులు. అలాగే స్కీమ్ బిలో ఉత్పాదక రంగంలో ఉపాధి కల్పనను ప్రోత్సహించేందుకు ఉద్యోగికి యజమానికి కూడా ప్రోత్సాహకాలు అందిస్తారు. ఇందులో భాగంగా తొలిసారి ఉద్యోగులు చేరే వారికి యజమానులకు కూడా తొలి 4 ఏళ్ల పాటు నిర్ధారిత వేతన స్కేల్లో epfo చందాలను అయితే ప్రోత్సాహంగా అందిస్తారు. స్కీమ్ సిలో ప్రతి కొత్త ఉద్యోగి కూడా epfo వాటాగా యజమానులకు చెల్లించేందుకు 2 ఏళ్ల పాటు నెలకు 3,000 చొప్పున అయితే అందిస్తారనమాట. డిసెంబర్ నెలాఖరు నుంచి ఈ పథకాన్ని అమలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.